హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ షోరూమ్ చూసారు కదా, ఇది వచ్చేసి ఒక పెద్ద German silver షోరూమ్ అండి. ఇది హైదరాబాద్లో రీసెంట్గా ఓపెనింగ్ అయితే ఉంది. ఈ మంత్ ఏప్రిల్ నైన్త్న ఉగాది రోజున ఓపెనింగ్ అయితే ఉంది. సో దాని గురించి మొత్తం కూడా కంప్లీట్గా ఈ వీడియోలో డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో నేనైతే ఈ షోరూమ్ని విజిట్ చేశానండి. అసలు కళ్ళు మిరుమిట్లు గొలిపే ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అన్నీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. Sambhav home store private limited అండి షోరూమ్ వచ్చేసి. ఇంకా నేను కంప్లీట్ అడ్రస్ స్క్రీన్ మీద అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీరు ఈజీగా షాప్ అనేది విజిట్ చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి నేను సజీ సిస్టర్ని అయితే మీట్ అయ్యానండి. తను వచ్చేసి నాకు యూట్యూబ్ క్లోజ్ ఫ్రెండ్ అండి. చాలా హ్యాపీగా అనిపించింది తనను మీట్ అయిన తర్వాత. చాలా బాగా రిసీవ్ చేసుకుంది తను. సో ఇప్పుడైతే మనము షాప్ అంతా కూడా ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అనేది చూద్దామండి. ఇక్కడ వచ్చేసి మనకి Sambhav home store private limited, Fairmount Fortune One Mall fourth floor అండి. మనకి సనత్ నగర్ మెయిన్ రోడ్ హైదరాబాద్లో ఉంటుంది. అలాగే కాంటాక్ట్ నెంబర్ కూడా నేను స్క్రీన్ మీద ఇచ్చాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ షోరూంలో వచ్చేసి మనం ఇక్కడ సిల్వర్ ఐటమ్స్ అయితే చూద్దామంటే ఈ German silver అయితే అసలు నిజంగా మనకి అసలు ఎంత బాగున్నాయంటే చిన్న చిన్న దీపారాధన కుందుల దగ్గర నుంచి రెండు మూడు అడుగుల వరకు పెద్ద దీపారాధన కుందులు, చిన్న ప్లేట్స్ నుంచి చిన్న సైజు ప్లేట్స్ నుంచి పెద్ద పెద్ద ఈ సిల్వర్ ప్లేట్స్, అలాగే బౌల్స్ కానివ్వండి, మనము పసుపు కుంకుమ వేసుకుని అన్నీ కూడా బౌల్స్ అన్నీ కూడా చాలా డిజైన్స్లో ఉన్నాయండి. మనకి వెండి అష్టకలశాలు అంటాం కదా, చిన్న ప్లెయిన్లో ఉన్న వెండి బిందెలు చిన్న కలశాల దగ్గర నుంచి పెద్ద కలశాల వరకు పెద్ద పెద్ద బిందెల వరకు ఉన్నాయి. అలాగే ఇక్కడ మనం అమ్మవారికి రెండు వైపులా పెట్టడానికి ఈ గోల్డ్ కోటెడ్లో అంటే మనకి సిల్వర్ గోల్డ్ కోటెడ్లో మనకి ఏనుగు బొమ్మలు, అలాగే సిల్వర్ గోల్డ్ ఫ్లవర్స్తో మనకి మనకి పూలదండలు అవన్నీ కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి మనము మామిడి తోరణాల్లాగా ఉన్నాయి కదా, అవి ఉన్నాయి. అలాగే మనము పూజ చేసుకునేటప్పుడు చిన్న చిన్న ఫ్లవర్స్ యూజ్ చేస్తాం కదా మనము, సిల్వర్ ఫ్లవర్స్, అలాగే గోల్డ్ ప్లేటెడ్తో ఉన్న ఫ్లవర్స్ ఇవన్నీ ఉన్నాయి. ఈ బాల్స్ చూసారు కదా, మనకి పూజ అనేది చేసుకునేటప్పుడు పూజ రూమ్లో కానివ్వండి, లేదైనా హాల్లో చక్కగా ఫ్లవర్స్ వేసి పెట్టుకుంటాం కదా, అవైతే చాలా వెరైటీస్ ఉన్నాయి. అలాగే మనకి సిల్వర్ కోటింగ్లో ఏనుగు అనేది చూసాము. అలాగే అమ్మవారి ఐడల్స్ కూడా చూసాం కదా, ఫేస్ ఐడల్స్ గోల్డ్ సిల్వర్లో ఉన్నాయి. అలాగే ఇక్కడ కాపర్ ఐటమ్స్, బ్రాస్ ఐటమ్స్ ఉన్నాయండి. రాగి చెంబులు, రాగి బిందెలు, ఇత్తడి చెంబులు, ఇత్తడి బిందెలు.
ఈ సంభవ్ షోరూమ్ ఏంటంటే మ్యానుఫ్యాక్చర్ అంటే ఇక్కడ మనకి హోల్సేల్ అండ్ రిటైల్గా ఇక్కడ మనకి ఈ ఐటమ్స్ అయితే ఇస్తారు. సింగిల్ పీస్ దగ్గర నుంచి హండ్రెడ్ టు థౌజండ్ పీస్ వరకు కూడా ఇక్కడ మనం పర్చేస్ చేసుకోవచ్చు. మనము పెళ్ళిళ్ళకి, అలాగే ఫంక్షన్లకి, రిటర్న్ గిఫ్ట్స్కి, గృహప్రవేశాలకి, పూజలకు సంబంధించి, వ్రతాలకు సంబంధించి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఐటమ్స్ కొనడానికి అన్నిటికీ కూడా ఇక్కడ చాలా వెరైటీస్లో ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ మనకి ఇత్తడిలో ఉన్న పంచపాత్ర, ఇత్తడి ప్లేట్లు అన్నీ కూడా ఉన్నాయండి. అలాగే రాగి బిందెలు కూడా చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు వాటర్ పోసుకోవడానికి రాగి బిందెలు, ఇత్తడి ప్లేట్లు, రాగి ప్లేట్లు, అసలు చాలా వరకు కూడా రిటర్న్ గిఫ్ట్స్కి సంబంధించి ప్యాకింగ్ అయితే ఉంది. ఇక్కడ మనము సింగిల్ పీస్ ఒక్క ప్రోడక్ట్ కూడా కొనుక్కోవచ్చు. అలాగే హండ్రెడ్ నుంచి థౌజండ్ ప్రోడక్ట్స్ కూడా మనము రిటర్న్ గిఫ్ట్స్కి ఇక్కడ ఆర్డర్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు అండి. మనం డైరెక్ట్గా షాప్కి వెళ్ళి తీసుకోవచ్చు, లేదు అంటే మనకి ఆన్లైన్ ఆపర్చునిటీ కూడా ఉంది. అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ మనకు అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే స్టీల్ కాఫీ ఫిల్టర్, చిన్న చిన్న స్టీల్ ఐటమ్స్ నుంచి పెద్ద స్టీల్ ఐటమ్స్ వరకు, డబ్బాల వరకు కూడా బాక్సులు, plates, bowls, glasses, steel items కూడా ఉన్నాయండి. ఈ షోరూంలో వచ్చేసి మనకి German silver ఐటమ్స్తో పాటుగా స్టీలు, అల్యూమినియము, అలాగే మనకి కాపరు, బ్రాస్, ఇంకా ఐరన్కి సంబంధించి చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. స్టీల్కి సంబంధించి కూడా ఒకవేళ స్టీల్ ఐటమ్స్ అన్నీ తీసుకోవాలి అనుకున్న, పూజ ఐటమ్స్ అన్నీ తీసుకోవాలి అనుకున్నా కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి ఇక్కడ. రీజనబుల్ ప్రైజెస్లోనే మనకి హోల్సేల్ అండ్ రిటైల్గా ఇస్తున్నారు కాబట్టి మనము హ్యాపీగా ఈ షాప్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను అల్యూమినియం అలాగే ఐరన్ ఐటమ్స్ అయితే చూపిస్తున్నానండి. ఒక్కసారి ఈ షాప్కు వచ్చామంటే మనకి ఏ టు జెడ్ అన్ని ఐటమ్స్ కూడా మనము ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు అండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు ఒక్క ప్రోడక్ట్ కనుక తీసుకున్నా కూడా మీకు ఇస్తారు ఇక్కడ. ఇప్పుడు ఈ ఏప్రిల్ నైన్త్ ఉగాది రోజు మంచి ఓపెనింగ్ అయితే ఉందండి, గ్రాండ్ ఓపెనింగ్ అయితే ఉంది. ఈ Sambhav home store private limited showroom opening అయితే ఉంది. మీరు ఒకసారి ఓపెనింగ్కి వచ్చి మీరు ఒక చిన్న ప్రోడక్ట్ తీసుకున్నా కూడా, పర్చేస్ చేసినా కూడా మీకు రిటర్న్ గిఫ్ట్ అనేది మీకు ఇస్తారన్నమాట. అలాగే మీకు చాలా ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఎప్పుడైనా ఫంక్షన్స్, వ్రతాలు, నోములు, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు ఇవన్నీ చేస్తున్నప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇవ్వాలి అనేది మనం ఆలోచిస్తూ ఉంటాము. అసలు ఇక్కడికి వచ్చాము అంటే మనకి చాలా ఐడియాస్ వస్తాయండి. ఎలాంటి గిఫ్ట్స్ ఇవ్వాలి, ఎలాంటి ఐటమ్స్ ఇవ్వాలి అనేది ఇక్కడ మనకి కళ్ళ ముందే చక్కగా ఇలా పెట్టి కనిపిస్తూ ఉంటాయండి. చూసారు కదా, ఇక్కడ రకరకాల పూజలకు సంబంధించిన హ్యాండ్ క్రాఫ్ట్ పీటలు ఉన్నాయి. సిల్వర్, గోల్డ్ ప్లేటెడ్ పీటలు ఉన్నాయి. ఇక్కడ మనకి హ్యాండ్ క్రాఫ్టెడ్కి సంబంధించిన మీనాకారి డిజైన్స్లో మనకి ఇక్కడ బిందెలు అయితే ఉన్నాయి. కాపర్కి సంబంధించి, ఇత్తడికి సంబంధించిన ఇలా మీనాకారి డిజైన్స్తో, బ్యూటిఫుల్ డిజైన్స్తో, లుకింగ్తో అయితే మనకి ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇదే మీనాకారి డిజైన్స్ తోటే మనకి బౌల్స్, బేషన్ లాగా, అలాగే ప్లేట్స్, పీటలు, రకరకాలుగా ఐటమ్స్ అయితే ఉన్నాయంటే చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి చూస్తున్నవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి వీలుగా ఇవన్నీ కూడా రెడీ చేసి అయితే పెట్టారండి. చాలా అంటే చాలా బాగుంది షాప్ అయితే. నేను విజిట్ చేసిన తర్వాత అసలు నాకు ఎంత హ్యాపీగా అనిపించింది అంటే నేనే స్టన్ అయ్యానండి. సో మనకి ఇక్కడ హైదరాబాద్లో ఇంత పెద్ద షోరూమ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇక మనకి హ్యాపీగా ఏం కావాలన్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అది కూడా రీజనబుల్ అండ్ రీటైల్లోనే మనము పర్చేస్ చేసుకోవచ్చు అండి. సో అలాగే మీరు కూడా ఒకసారి షాప్ విజిట్ చేసినట్టయితే ఇవన్నీ కూడా మీరు చూసి ఆర్డర్ చేసుకోవచ్చు అండి. మీరు ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా షాప్ విజిట్ చేస్తే ఇంకా మీకు చక్కగా అన్నీ తీసుకోవచ్చు అనమాట. సో మరి ఇంకెందుకండి ఆలస్యం, చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. మరి ఈ మంత్ ఏప్రిల్ నైన్త్ ఉగాది రోజున మీరు కూడా ఓపెనింగ్కి అటెండ్ అవ్వండి. అలాగే ఒక చిన్న ప్రోడక్ట్ కూడా పర్చేస్ చేసినా కూడా మీకు రిటర్న్ గిఫ్ట్ అనేది ఇస్తారనమాట. సో మరి లేట్ చేయకుండా షాప్ విజిట్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే అడ్రస్ ఇచ్చాను కదండి, ఇప్పుడు మీకు డిస్క్రిప్షన్లో కూడా మళ్ళీ ఒకసారి నేను అడ్రస్ అనేది ఇచ్చాను, చెక్ చేయండి, చూడండి ఎలా ఉన్నాయి అనేది మీరు నాకు కామెంట్ చేయండి. సో నాకైతే చాలా అంటే చాలా చాలా బాగా నచ్చాయండి. ప్రతి ఒక్క ఐటెం కూడా ఎక్సలెంట్ ప్రోడక్ట్స్ అనమాట. ఎలా అంటే నెంబర్ వన్ క్వాలిటీ అంటే number one items, number one quality products అనమాట. సో చాలా చాలా బాగున్నాయి. సో మరి ఒకసారి మీరు కూడా తప్పకుండా షాప్ అనేది విజిట్ చేయండి. ఓపెనింగ్ రోజు విజిట్ చేసినట్టయితే మీకు చక్కగా ఒక రిటర్న్ గిఫ్ట్ కూడా వస్తుంది కాబట్టి హ్యాపీగా షాప్ విజిట్ చేయండి. సో ఈ ఐటమ్స్ అన్నీ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి నాకు కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దండి, కామెంట్ చేయండి. సో అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Okay friends, bye, take care.